సనాతన ధర్మం అనే అంశం ఇటీవల బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అసలు ఈ సనాతన ధర్మం అంటే ఏమిటి? దీనిని కొందరు ఆమోదిస్తుండగా మరికొందరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఈ వివరాలను వీడియోలో చూద్దాం. సనాతన ధర్మం అనేది శాశ్వతమైన ధర్మాన్ని సూచిస్తుంది. ఇది సత్యం, ధర్మం, అహింస, కర్మ, పునర్జన్మ, మోక్షం వంటి ఆధ్యాత్మిక విలువలపై ఆధారపడి ఉంది. ఇది ప్రతి జీవికి వర్తించే ధర్మాన్ని బోధిస్తుంది. అంటే దయ, సహనం, నిజాయితీ, సేవశీలత. ఇది హిందూ మతానికి ప్రాథమికంగా పరిగణించబడే ధార్మిక జీవన విధానం. కానీ హిందూ అనే పదం చాలా తర్వాత వచ్చింది. సనాతన ధర్మం అనే భావన మాత్రం వేల సంవత్సరాల క్రితమే ఉంది. ప్రారంభంలో వర్ణ వ్యవస్థ అనేది వ్యక్తుల కర్మ మరియు గుణాల ఆధారంగా నాలుగు వర్ణాలలో విభజనను సూచించేది. క్రమంగా ఇది జన్మ ఆధారంగా కుల వ్యవస్థగా మారింది. ఇది కులాల మధ్య అసమానతలకు దారితీసింది. చరిత్రలో కుల వ్యవస్థ కారణంగా పేదలు మరియు కింది స్థాయి కులాలపై అనేక అన్యాయాలు జరిగాయి. కింది కులాలకు వేదాలు చదవడం మరియు విద్య పొందడంపై నిషేధించబడింది. దేవాలయాల్లో ప్రవేశం, నీటి వనరుల వినియోగం వంటి విషయాల్లో కూడా కింది కులాల వారికి అనుమతి లేదు. అస్పృశ్యత వంటి ఆచారాలు కింది కులాలపై దుష్ప్రభావం చూపించాయి. ఈ అన్యాయాలను సనాతన ధర్మం తత్వం సమర్థించదని, కానీ దాని పేరుతో ఏర్పడిన కుల వ్యవస్థ కారణంగా ఈ అన్యాయాలు జరిగాయని పలువురు చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులుగా ఉండేవారు. ముఖ్యంగా శూద్రులను మొదటి మూడు కులాల వారికి సేవ చేసేందుకు వాడుకునేవారు. శూద్రుల పట్ల చాలా వివక్ష చూపేవారు. అందుకే సనాతన ధర్మాన్ని కొందరు వ్యతిరేకిస్తున్నారు, కొందరు ఆమోదిస్తున్నారు. సనాతన ధర్మం అందరికీ సమాన న్యాయం చేయాలి, కానీ కొందరికి కాదనేది వారి అభిప్రాయం. అందుకే ఇటీవల కొన్ని రాజకీయ పార్టీలు కూడా దీనిని రాజకీయం కోసం వాడుకుంటున్నాయి. కొన్ని రాజకీయ పార్టీలు కూడా దీనిని కొంతమంది సమర్థిస్తుండగా మరికొంతమంది వ్యతిరేకిస్తున్నారు. ఏదేమైనా సనాతన ధర్మం అందరికీ ధర్మం, న్యాయాన్ని సూచించింది, కానీ ఒకటే కులానికి ఒకటే వ్యవస్థకు సూచించలేదు. దీనిని కుల వ్యవస్థ వల్ల ఈ సనాతన ధర్మాన్ని పక్కదారి పట్టించారని చరిత్రకారులు అంటున్నారు.